Welcome V V W news. జీవీఎంసీ యాభై మూడో వార్డు టిడిపి సీనియర్ నాయకులు పోలమరశెట్టి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు మర్రిపాలెంలోని ఆయన స్వగృహంలో ఘనంగా జరిగాయి.
జీవీఎంసీ యాభై మూడవ వార్డు టీడీపీ సీనియర్ నాయకులు పోలమరశెట్టి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు మర్రిపాలెంలోని ఆయన స్వగృహంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు రాజకీయ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో యువత పాల్గొని రక్తదానం చేశారు. ఏపీ ఆయిల్ సీడ్స్ చైర్మన్ గండి బాబ్జీ మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. పోలమరశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ తన పుట్టినరోజు వేడుకలకు విచ్చేసిన, తనకు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా యువత విచ్చేసి రక్తదానం చేయడం తనకు చాలా ఆనందదాయకమని అన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం దిగ్విజయంగా సక్సెస్ చేసినటువంటి సోదరులకి, అంటే ఏదైతే పోలమరశెట్టి యువసేన అంటారేమో కానీ అందరూ నా సోదర సమానులైనటువంటి అందరు నా ప్రాణ సమానులైనటువంటి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అరే మోహను, అరే లీడ్ బ్లడ్ ఇమ్మను, బ్లడ్దే లీడ్ ఇమ్మను.
ఎందుకంటే ఇంతటి కార్యక్రమం చేశారంటే ఇదంతా కూడా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం. ఇది అహర్నిశలు దగ్గర ఒక నాలుగైదు రోజుల నుంచి పాపం అందరూ కష్టపడి వాళ్ళు ఏదో అన్న అన్నయ్య బర్త్డే చేయాలి, మంచి బాగా బాగా చేయాలని ఆలోచనతో చేసినటువంటి అందరికీ కూడా నేను పేరు పేరుగా పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా సోదరీమణులందరికీ, అదేవిధంగా నార్త్ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి నాయకులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అంటే ప్రతి పుట్టినరోజు కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తూ ఉన్నారు మా వాళ్ళందరూ. మరి ప్రతి సంవత్సరం కూడా మంచి కౌంట్ వస్తుంది. ఈరోజు కూడా మంచి వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా నేను ఎప్పుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ నాకు.
నా భర్త పోలమరశెట్టి శ్రీనివాసరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదరి సోదరీమణులందరూ కూడా నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు ఎంతో ప్రేమ ఆప్యాయతలతో ఈరోజు బ్లడ్ మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తన తన సొంత అన్నయ్య ప్రోగ్రాంకి వచ్చినట్టు వచ్చి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై మా వెంట ఉండి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి ఈ రోజు నేను మీడియా ముఖంగా ప్రతి ఒక్కరి సోదరి సోదరీమణులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము రాజకీయాల్లోకి వచ్చింది ఒక ఒక మంచి ఒక సమాజ శ్రేయస్సు కోసం, సమాజంలో ఏదో ఒక ఇది చేయాలనే దీంతో వచ్చాము. దేవుడు మాకు అన్ని విధాలా ఒక వ్యక్తులు అంటే మా మా వెనకుండి నడిపించే చాలా అంటే ఈ ఒక్క ఈ ప్రోగ్రామ్ జరిగింది, సక్సెస్ అయిందంటే ఇది ఒక మా ఒక్కరి ఇదే కాదు. ఈరోజు మా వెనకుండి మమ్మల్ని నడిపించినటువంటి మా సోదరులు ఎందరో ఎంతో మంది, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజలు అందరూ కూడా మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అలాగే అందరి ప్రే అందరి ప్రేమాభిమానాలు వాళ్ళ ఆశీస్సులు ఎల్లవెల్లలా మాకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.